హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం రెండవ తరగతిలో ఉన్న కోతి గౌను అనే అభినయ గేయాన్ని నేర్చుకుందాం. కోతి పుట్టినరోజంట ఢామ్ ఢామ్ ఢామ్, కొత్త గౌను వేసేనంట ఢామ్ ఢామ్ ఢామ్, పౌడర్ తెల్లగా పూసేనంట ఢామ్ ఢామ్ ఢామ్, సైకిల్ ఎక్కి టౌన్కు వెళ్ళే ఢామ్ ఢామ్ ఢామ్, టౌనులోన పైసలు దొరికే ఢామ్ ఢామ్ ఢామ్, పైసలు తెచ్చి సైదులకిచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, సైదులు వచ్చి రైలు బొమ్మిచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, రైలు బొమ్మతో రయ్యన వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. కోతి పుట్టినరోజంట ఢామ్ ఢామ్ ఢామ్, కొత్త గౌను వేసేనంట ఢామ్ ఢామ్ ఢామ్, పౌడరు తెల్లగా పూసేనంట ఢామ్ ఢామ్ ఢామ్, సైకిల్ ఎక్కి టౌన్కు వెళ్ళే ఢామ్ ఢామ్ ఢామ్, టౌనులోన పైసలు దొరికే ఢామ్ ఢామ్ ఢామ్, పైసలు తెచ్చి సైదులకిచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, సైదులు వచ్చి రైలు బొమ్మిచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, రైలు బొమ్మతో రయ్యన వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్.